చాలా మెత్తగా కూడా ఉంటుందండి.
అవును, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది పళ్ళు బార్డర్ అండి.
అన్ని చాలా హెవీ క్వాలిటీస్ అండి. కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్ అండి కేవలం. అండి మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది Vijayawadaలో వన్ టౌన్ పాత శివాన్ దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada వర్షంలో షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగంటే స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా. ఈ రోజు కలెక్షన్ లో కలంకారీ శారీ, ఫ్యాన్సీ శారీ అన్ని ఆఫర్లు ఉన్నాయండి.
కలెక్షన్ ఏంటి సార్? ఓకే. సో ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి. క్లియరెన్స్ ఎలా సార్ ఇవి?
క్లియరెన్స్ సేల్ అంతా
Okay,
minimum four single single మాత్రం అంతగా చూపెట్టడానికి కూడా ఉండదండి.
ఓకే, మినిమం ఫోర్ తీసుకోవాలి.
ఫోర్ తీసుకునే వాళ్ళకి ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
ఎంత సార్ ప్రైస్? వెయ్యికి నాలుగు చీరలు. ఓకే, చాలా బాగున్నాయండి. ఇవి సింగిల్స్ ఉండడం వల్ల ఇస్తున్నారు మనకి ప్రైస్ కి.
మూడు వందల డెబ్బై రూపాయలు అమ్మిందండి. చూడండి ఈ శారీ మూడు వందల డెబ్బై రూపాయలు అమ్మింది.
ఓకే, సింగిల్స్ ఉండడం వల్ల థౌజండ్ కి ఫోర్ శారీస్ ఇస్తున్నారండి. ఫోర్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి.
కంపల్సరీ అండి. ఎవరైనా సరే మీరు రెస్పాన్స్ మాత్రం ఇవ్వలేండి దాని తక్కువ ఉంటే.
ఓకే, ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి. డిజైన్స్ అయితే డిఫరెంట్ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ గానే వస్తాయి. ఇది చిన్న బార్డర్ వస్తుంది సింపుల్ గా. ఇది వచ్చేసి మనకి ఇలా flower design. Next big border sari.
Main sari
Next ఇది ఒక శారీ.
నేను చెప్పండి, ఇలాంటి మంచి ఛానల్ ఐటమ్ చూడండి, మన BezawadaSumakka ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి అండి.
అవును,
అప్పటికే మీకు నోటిఫికేషన్ బెల్ ద్వారా ఇలాంటి మంచి మంచి చీరలు వస్తాయి చేతి కింద వెంటనే చూడండి.
వెంటనే చూడగలుగుతారు.
ఇది కేరళ కాటన్ అండి. ఇది నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు చీరండి.
అవును
టూ ఫిఫ్టీ రూపీస్కి ఎక్కడ రాదండి.
అవును సార్. సో ఇంకా కలెక్షన్ ఉందండి. ఇవన్నీ కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. ఫోర్ శారీస్ మినిమం తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
గంగాపట్టు శారీస్ అండి.
ఓకే,
లిమిటెడ్ స్టాక్, చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అట్లా వస్తాయా? Four five colours.
Four colour four five colours అండి. ఇవి రావచ్చు. అంటే అట్లా
Violet colour.
Silver పట్టు
ఇవి కూడా మిక్స్ లాట్ అన్నట్టే.
మిక్స్ లాట్ మొత్తం
ఎంత సార్ ఇవి ప్రైస్?
ఏమైనా తీసుకో మేడం. కేవలం అంటే గ్రీన్ సారీ, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు అండి కేవలం.
ఓకే, వెయ్యికి మూడు చీరలు బాగున్నాయండి. ఇవి కూడా పట్టు కలెక్షన్ ఫ్యాన్సీ వస్తుంది.
దీంట్లో డిజైన్స్ ఇంకా సిల్క్ కూడా వచ్చేసారండి మనకి ఇదే రేటుకి.
ఓకే,
మంచి డిజైనర్ సిల్క్ వెయ్యికి మూడు.
అవి కూడా వెయ్యికి మూడే.
ఇక్కత్ సిల్క్ నాలుగు వందల తొంభై రూపాయలు అండి యాక్చువల్ రేటు, వెయ్యికి మూడు.
ఓకే, ఇది కూడా వెయ్యికి మూడు. ఓకే, కలర్ బాగుంది సార్, ఇది ఫ్యాన్సీ కలర్. అండ్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి ఏవైనా తీసుకోవచ్చు. వెయ్యికి మూడు చీరలు. డిఫరెంట్ కలెక్షన్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవైతే బోర్డర్ వస్తుంది శారీకి మొత్తానికి. అన్ని శారీస్ లో కూడా బార్డర్ ఉంది.
ఇలాగా డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. వెయ్యికి మూడు చీరలు అండి.
ఏమైనా తీసుకుని వెయ్యికి మూడు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
Designer saris madam, అన్ని చాలా హెవీ రేంజ్.
okay, బాగుందండి.
దీంట్లో తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు అన్ని రేంజ్ చీరలు వస్తాయండి. మన ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి బెనారస్ పట్టు ఫోర్ నైన్టీ నైన్ అండి కేవలం,
ఓకే, చూడండి బాగుంది. ఏ సారీ అయినా four ninety nine.
Four ninety nine కేవలం.
ఓకే, ఇలా ఫ్యాన్సీ ఉంటాయి, లెనిన్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, ఏవైనా ఉండొచ్చండి. Only four ninety nine rupees ఇది.
Gadwal checks ఫ్యాన్సీ డి అని షోరూమ్ ఐటమ్స్ అండి. ఎంత
ఇది బార్డర్లో వస్తుంది. Okay, only four ninety nine rupees.
only four ninety nine.
Sari ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు అండి. విజిట్ చేయండి ఖచ్చితంగా.
కొద్దిగా టైం మాత్రం మీరు ఇస్తేనే అవుద్దండి, ఎందుకంటే మేము మాత్రం ఎంతైనా టెన్షన్ పడలేమండి. దానికైనా చక్కగా విజయవాడ వచ్చి కొనుక్కోమని చెప్తాను అందరినీ.
అవును.
ఇంకో వచ్చేది యాభై రూపాయలు కూడా లేదండి క్లియరెన్స్ సేల్ ఐటమ్. యా ఎందుకు మనకి అంత టెన్షన్ అని అనుకుంటాం మేము కూడా.
ఓకే, ఇవి ఏదైనా four four ninety nine.
Four ninety nine
Okay, next collection ఏంటి సార్?
డిజైనర్ పట్టు శారీస్ మేడం ఇవి,
ఓకే,
మంచి క్లాస్ ఐటమ్ అండి.
కలర్స్ కూడా బాగున్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
లిమిటెడ్ స్టాక్ అండి. పెళ్లి సీజన్ వల్ల మన దగ్గర అసలు స్టాక్ ఉండట్లేదండి. ఇప్పుడు ఇవి ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏవైనా తీసుకోండి ఫోర్ నైన్టీ నైన్ అండి కేవలం,
ఓకే, ఇవెంత? Only okay, four ninety nine రూపీస్కి ఇస్తున్నారండి ఫ్యాన్సీ పట్టు చీరలు.
కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
చూడండి designer function, have a close look madam. ఎంత మంచి హెవీ డిజైనర్ వర్క్ ఐటమ్ అండి.
ఓకే,
అన్ని పద్నాలుగు పదిహేను వందలు అమ్మే ఐటమ్ అండి. సింగిల్ సింగిల్ పీస్ మూలంగా మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్ అండి కేవలం,
ఓకే, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సింగిల్ సింగిల్ పీస్ మూలంగా.
ఓకే, సింగిల్స్ ఉండడం వలన అది కూడా. ఇదో వర్క్, ఇదొక వర్క్, ఇదొక వర్క్ అండి. ఇలా వర్క్ డిఫరెన్స్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవి కూడా సింగిల్స్ డబుల్స్ ఉండడం వలన మనకి సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నారండి.
అంటే వేరే
ఇది మోతీ వర్క్ వస్తుంది ఇలాగా.
మాటెక్స్
ఇది బ్లౌజ్ అండ్ ఇది ఒక colour.
Shaded sari
next shaded saris కూడా ఉన్నాయి. ఇవి
సెవెన్ నైన్టీ నైన్ అండి.
కట్ వర్క్ వస్తుంది.
ఏమైనా తీసుకోండి కేవలం అంటే కేవలం seven ninety nine అండి.
Seven ninety nine rupees. Collection ఏంటి సార్?
ప్యూర్ ఇది కంచిపట్టు శారీస్ మేడం,
ఓకే, blue and green.
చాలా మెత్తగా కూడా ఉంటుంది.
ఇది పళ్ళు బార్డర్ అండి.
మళ్ళీ చాలా హెవీ క్వాలిటీస్ అండి. రెండు వేల నుంచి మూడు వేలు వచ్చే క్వాలిటీలు అండి.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
మళ్ళీ ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ సైడ్ తీసుకోండి కేవలం అంటే కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
Okay, fourteen ninety nine rupees అండి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇది ఒక కలర్. ఓకే,
చాలా బాగుంటుందండి అసలు, చాలా మెత్తగా కూడా ఉంటుందండి అసలు.
అవును, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
థర్డ్ కలర్ అండి, గ్రీన్ కలర్ అండి.
Okay, green and red maroon వస్తుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది కదా సార్?
అవును మేడం. ఫోర్త్ డిజైన్ అండి. చాలా హై క్వాలిటీ అండి అన్నీ.
నెక్స్ట్ డిజైన్ డిఫరెంట్ కలర్ అండి.
ఫిఫ్త్ కలర్ అండి. Sixth design
ఇది ఒక design. Okay, next design green and red.
Colour అండి ఇంకోటి. నెక్స్ట్ ఇంకో కలర్ అండి,
ఓకే,
ప్యారెట్ కలర్ అండి.
పింక్.
కొత్త స్టాక్ అండి అంత కంప్లీట్గా.
Okay,
fourteen ninety nine rupees అండి. కుట్టు బార్డర్ అండి, చాలా బాగుంటుందండి,
ఓకే, కాపర్ కలర్ వచ్చిందండి శారీ మొత్తం. కింద వచ్చేసి వైలెట్ కలర్. నెక్స్ట్ ఇది ఒక డిజైన్.
చాలా బాగుంటాయి.
ఓకే,
కేవలం ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
next pink colour border, cream colour sari. Okay,
ఇది ఇంకో కలర్ అండి, లైట్ కలర్ అండి.
కనకాంబరం షేడ్. ఓకే,
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి,
okay, orange and green. Next colour pink. ఇదొక colour baby pink,
ఏవైనా తీసుకోండి, చాలా బాగుంది.
light orange.
తలంబ్రాల చీర fourteen ninety nine అండి.
Okay,
ఎంత
Next colour tree design వచ్చింది చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇది ఒక డిజైన్.
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తాం.
ఓకే.